జనతా పార్టీ కార్యాలయంలో భక్తి మార్గ ప్రచారకుడు సంత రవిదాస్ జయంతిని జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తి మార్గ ప్రచారకుడు సంత రవిదాస్ జీ 649వ జయంతి సందర్భంగా జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో srikakulam జిల్లా బీజేపీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అట్టాడ రవిబాబ్జీ, మాజీ జిల్లా అధ్యక్షులు బిల్లంగి ఉమామహేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సవ్వాన ఉమామహేశ్వరరావు, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ధన రాజేంద్ర ప్రసాద్, జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు రొప్ప రమేష్ బాబు మరియు నాయకులు పాల్గొన్నారు. ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టిన భగవత్ సంత్ రవిదాస్ బాల్యంలోనే భక్తి మార్గాన్ని ఎంచుకున్నారు. అంతేకాకుండా ఒక ఎస్సీ సామాజిక వర్గంలో కాకుండా అన్ని కుల మతాల వారికి మార్గదర్శిగా, ప్రచారకుడిగా భక్తి మార్గమే మన దేశ భావోద్వానికి పునాది అని తెలిపిన మహానుభావుడు సంత్ రవిదాస్. అలాంటి మహానుభావుడిని ఈ సందర్భంగా స్మరించుకోవటం మన దేశ జాతికి, మన దేశ ప్రజలకి ఎంతో ఆదర్శనీయమని తెలిపారు. ఈ రోజు జరగబోయే కార్యక్రమంతో పాటు ఢిల్లీలో పార్లమెంట్ నందు దేశ ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెడుతున్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రసంగాన్ని కూడా రాష్ట్ర పాతాధికారులు, ఎస్సీ మోర్చా నాయకులు వీక్షించారు.